Navaratri 2025 నవరాత్రికి ముందు ఈ వస్తువులను ఇంటికి తీసుకురండి, అమ్మవారి ఆశీస్సులు మీ సొంతం చేసుకోండి అని చెబుతున్నారు పండితులు. నవరాత్రి పండుగను సంవత్సరానికి 4 సార్లు జరుపుకుంటారు. వసంత ఋతువులో చైత్ర నవరాత్రి, ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు, శరద్ ఋతువులో జరుపుకునే శారదీయ నవరాత్రులు, ఇక శీతాకాలంలో జరుపుకునే మాఘ నవరాత్రులు. ఈ నాలుగింటిలో శారదీయ నవరాత్రులు అత్యంత ముఖ్యమైనవిగా పరిగణించబడుతున్నాయి. ఈ నవరాత్రి వేడుకలను దేశవ్యాప్తంగా చాలా వైభవంగా జరుపుకుంటారు. నవరాత్రిలో 9 రోజులు దుర్గాదేవి 9 రూపాలను పూజిస్తారు. నవరాత్రి సమయంలో అమ్మవారిని పూజించడం, ఉపవాసం ఉండడం ద్వారా అమ్మవారు సంతోషంతో ఆశీర్వదిస్తుందని చెబుతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం దుర్గాదేవికి చాలా ప్రియమైనవిగా భావించే కొన్ని విషయాలు ఉన్నాయి. మీరు నవరాత్రికి ముందు ఈ వస్తువులను ఇంటికి తీసుకువస్తే దుర్గాదేవి ప్రత్యేక ఆశీర్వాదాలను పొందవచ్చు. నవరాత్రికి ముందు ఏ శుభ వస్తువులను ఇంటికి తీసుకురావాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక నవరాత్రులు ప్రారంభమయ్యే ముందు వెండి నాణెం, కలశం, తామర పువ్వు, దుర్గామాత విగ్రహం లేదా చిత్రం, శ్రీయంత్రం, 16 అలంకరణ వస్తువులు, ఎర్ర చందనపు దండను తీసుకురావచ్చు. ఈ వస్తువులన్నీ ఆనందం, శ్రేయస్సు, సంపద రాకకు చిహ్నాలుగా పరిగణించబడతాయి. ఇక వెండి నాణెం, దీనిని లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. నవరాత్రి సమయంలో వెండి నాణెం తీసుకురావడం వల్ల ఇంట్లో సంపద, శ్రేయస్సు వస్తుంది. కలశం ఏర్పాటు నవరాత్రిలో ఒక ముఖ్యమైన భాగం. మట్టి కుండ, ఇత్తడి, వెండి లేదా బంగారంతో చేసిన కలశాన్ని ఇంట్లోకి తీసుకురావడం శుభప్రదం. ఇది శుభ ఫలితాలను తెస్తుందని అంటారు. దుర్గాదేవి విగ్రహం లేదా చిత్రం. నవరాత్రి సమయంలో మీరు దుర్గాదేవి విగ్రహం లేదా చిత్రాన్ని ఇంటికి కూడా తీసుకురావడం శుభప్రదం. పూజ గదిలో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి వస్తుందని, వాస్తు దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. శ్రీయంత్రం. మత విశ్వాసం ప్రకారం నవరాత్రికి ముందు ఇంట్లో శ్రీయంత్రాన్ని తీసుకురావడం చాలా శుభప్రదం. ఇది సంపద విజయాన్ని తెస్తుందని చెబుతారు. 16 అలంకరణ వస్తువులు. మహిళలు అదృష్టాన్ని పొందడానికి, దీర్ఘ సుమంగలిగా ఉండడానికి నవరాత్రికి ముందు 16 అలంకరణ వస్తువులను ఇంటికి తీసుకువచ్చి అమ్మవారికి సమర్పించడం ద్వారా ప్రత్యేక ప్రయోజనాలను పొందుతారు. ఎర్రచందన జపమాల. దుర్గామాత మంత్రాలను జపించడానికి ఎర్రచందన జపమాల శుభప్రదంగా పరిగణించబడుతుంది. దాన్ని ఇంట్లోకి తీసుకురావడం వల్ల దుర్గామాత ఆశీస్సులు లభిస్తాయి. ఇక నవరాత్రి ముందు ఇంటి నుంచి ఈ వస్తువులను తొలగించండి.
వాటిలో విరిగిన వస్తువులు. నవరాత్రి ప్రారంభానికి ముందు బూట్లు, చెప్పులు, గాజు పాత్రలు వంటి పాత విరిగిన వస్తువులను ఇంటి నుంచి తొలగించాలి. నవరాత్రి సమయంలో ఇంట్లో ఏ విధమైన దెబ్బతిన్నా లేదా విరిగిన విగ్రహం లేదా చిత్రాన్ని కూడా ఉంచకూడదు. జుట్టు గోళ్ళను కత్తిరించుకోవద్దు. నవరాత్రి సమయంలో గడ్డం, జుట్టు, గోళ్ళను కత్తిరించడం నిషేధం కనుక నవరాత్రుల ప్రారంభానికి ముందుగా నీ పనులు చేయండి. పై విధంగా చెప్పినవి ఆచరించినట్లయితే మీరు సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.